Hi, welcome to Vijaya food blogs. ఈరోజు recipe sambar rice. First rice కందిపప్పు కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలు రెండు, ఆనియన్స్ ఒకటి కట్ చేసి వేసుకోవాలి. నీకు తగినంత పసుపు వేసుకోవాలి. రెండు టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత మనకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ చూపిలేదు. సాల్ట్ వేసుకొని చూసుకోవాలి సరిపోయిందో లేదో. ఆ తర్వాత కుక్కరు సాంబార్ పొడి వేసుకోవాలి. కంపల్సరీ సాంబార్ పొడి వేయాలి, లేకుంటే ఫ్లేవర్ బాగుండదు. సాంబార్ పొడి వేసాక బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాత కుక్కరు గ్యాస్ మీద పెట్టేయటమే. మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానవేసుకోవాలి. నేను పోపుకి ఒక ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసి పోపు వేసుకున్నాను. ఇది ఉడకబెట్టినాక ఇలా వస్తుంది. దాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా వెనుపుకోవాలి మెత్తగా వచ్చేదాకా. బాగా వెనిపితేనేనండి టేస్ట్ వస్తుంది సాంబార్ రైసు. ఆ పోపు ఎత్తి దీంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి. అది ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. పోపు అది బాగా సంగటి, మనం సంగటి ఎలా గెలుపుతామో ఆ మాదిరి గెలుపుకోవాలి. అంతగా ఉంటే మీకు నచ్చినట్లయితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర దండిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసాను. అది కొత్తిమీర వేసాక ఇంకొంత బాగా కలపాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత బాగా కలుపుకున్న తర్వాత అంతేనండి, ఇరవై నిమిషాల్లో అయిపోతుందండి ఈ సాంబార్ రైసు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.